అన్నా.
मैं तुम्हारे फैन हूँ।
ఉండు పెద్ద కొంచెం అటు రాపో. నా నన్ను చెదినా ఎన్నికిరా?
ధర కరీం కరీం పెరుగు పచ్చడి ఒకరేయండి.
మీకేం అవసరమా? కావాలంటే ఆయన పంపిస్తాలే శేఖర్ అన్న. సార్ కొంచెం సైడ్ నిలబడండి సార్. బాషాబాయ్ సైడ్ రా. హాయ్.
అన్నా చెప్పునా.
ఈరోజు కృష్ణ గారి కుమారుడు మహేష్ బాబు, సినిమా హీరో మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఫిరోజ్ భాయ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. సాయంత్రం ఐదు గంటలకు కేక్ కటింగ్ థియేటర్ నందు బెనిఫిట్ షో చేయగలుగుతున్నాము. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా మహేష్ బాబు పా- మహేష్ బాబు తరపున ఎవరైనా సరే చిన్నపిల్లలకు ఉచిత ఆపరేషన్లు గలవు. బీదా పిల్లలకు ఎవరికైనా చదువు విషయంలో కూడా ఉంటే వాళ్ళకు ఏమి సహాయమైనా చేయగలగ హీరో మా మహేష్ బాబు. దయచేసి ఎవరికన్నా ఏ ఆపద ఉన్నా కూడా మహేష్ బాబు తరపున మేము చేయగలగడానికి మీకు తెలియజేస్తున్నాము.
చెప్పనా.
ఈరోజు మన హీరో మహేష్ బాబు గారిది ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే ఇక్కడ నంద్యాలలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా ఈరోజు అన్నదానం ప్రోగ్రామ్ కూడా చేశారు. అట్లానే సాయంత్రం కేక్ కటింగ్ కూడా చేస్తున్నారు. ఇంకొకటి ఏమంటే మహేష్ బాబు గారు చాలా సోషల్ సర్వీస్ చేస్తారు. చిన్నపిల్లలది గుండె ఆపరేషన్ కూడా చేస్తారు. ఇట్లా ఇట్లానే అన్- అంతా హీరోలు కూడా ఇట్లానే ఉండాలి. ఏమంటే వాళ్ళు కూడా ముందుకు రావాలి, సోషల్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే తెలుగు హీరోలు అందరూ ఆ, బాగానే సోషల్ సర్వీస్ చేస్తారు. దా ప్రత్యేకంగా మహేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుసుకోవాలి. ఎందుకంటే దాదాపు ఎన్నో ఎంతో మంది పిల్లలకి ప్రాణం పోశారు. దానికోసం మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ ఇంకొకసారి అందరికీ మహేష్ బాబుకి wish you happy birthday from Nandyal.